Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా వర్షం ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో ఫార్మర్ అన్న వచ్చేసి ఈరోజు మార్నింగే వీడియో అనేది షేర్ చేశారు. బట్ ఈరోజు కొంచెం బిజీగా ఉండడం వలన వీడియో అనేది షేర్ చేయలేదు. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి బత్తలపల్లి ఏరియాలో వర్షం అయితే పడిందండి. సో అర్లీ మార్నింగ్ 2:30 నుంచి, అంటే 2:30 గంటల నుంచి, 2:30 గంటలకి స్టార్ట్ అయింది వర్షం అనేది.
Heavy rain.
సో పెద్దగానే పడింది అన్నారు.
భారీ వర్షం.
అండ్ మీకు వచ్చేసి నేను తెలియజేస్తున్నాను, డ్యామేజ్ అయ్యే వర్షం ఏం కాదండి, ఈరోజు ఒకటే పడింది. అండ్ మీకు ముందుగానే తెలియచేస్తున్నాను, అంటే మెసేజ్ కంపల్సరీ చేస్తారు కదా, సో అందుకని. అండ్ ఓకే ఫ్రెండ్స్, చాలా వరకు వర్షాలు చాలా తగ్గిపోయాయండి. సో ఎక్కడా కూడా వర్షం లేదు. అండ్ ఈ ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం సత్యసాయి జిల్లా అండ్ బత్తలపల్లి ఏరియాలో వచ్చేసి వర్షం అయితే పెద్ద వర్షమే పడింది. అండ్ అర్లీ Morning 2:30కి start అయ్యి సో 8 గంటల వరకు కూడా కంటిన్యూగా పడింది అని చెప్పారండి.
Heavy rain.
సో చాలా ఏరియాస్లో పడింది అంటున్నారు కానీ బట్ మనకైతే ఇన్ఫర్మేషన్ లేదు.
భారీ వర్షం.
అండ్ అనంతపురం జిల్లాలో అయితే అస్సలు లేదండి, చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది water problem. And okay friends, ఇక ఇంకొక మెసేజ్ అయితే వచ్చిందండి, తిప్పనపల్లిలో ఫుల్ రైన్ అని చెప్పారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీరున్న ఏరియాలో ఏమైనా వర్షాలు పడి ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. Thank you.